ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఆర్మూర్ పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల పక్కనే ఏర్పాటు చేయాలని విద్యార్థి సంఘాల నాయకులు నిజామాబాద్ నగరంలోని సమీకృత జిల్లా కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. బీవీఎం భట్టు శ్రీధర్ మాట్లాడుతూ ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఆర్మూర్లోనే ఏర్పాటు చేయాలని, ఆర్మూర్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల పక్కన స్థలం అనుకూలంగా ఉందని అక్కడ ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఆర్మూర్లో పెట్టేంత వరకు తమ పోరాటం కొనసాగిస్తామని పీడీఎస్ జిల్లా అధ్యక్షులు నరేందర్, యూఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు నాగరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు అనిల్ తదితరులున్నారు.
ఈరోజు నిజామాబాద్ కలెక్టరేట్ పరిధిలో అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తున్నటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ విషయమై ఇవాళ గౌరవ కలెక్టర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రతి నియోజకవర్గానికి ఒక పాఠశాలను ఏర్పాటు చేస్తున్న తరుణంలో ఇవాళ నిజామాబాద్ జిల్లా ఆర్మూరు నియోజకవర్గానికి కూడా ఇవాళ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళను మంజూరు చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్థానిక శాసనసభ్యుడైనటువంటి పైడి రాకేష్ రెడ్డి గారు ఈ స్కూళ్లను శంకుస్థాపనలో జాప్యం చేస్తూ ఈ స్కూళ్లను తన భూమికి సమీపంలో ఉన్నటువంటి ఏరియాలో ఈ స్కూళ్లను పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇది తప్పు పద్ధతి అని చెప్పి విద్యార్థి సంఘాలు మండిపడుతూనే ఉన్నాయి. గతంలో కూడా సూచన చేసినాయి. ఎందుకనంటే ఆర్మూరు పిప్రికి, అంటే ఆర్మూరుకు దగ్గరలో పిప్రి ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ఇంటర్ కళాశాల, అట్లాగే గురుకుల కళాశాలలు ఉన్నటువంటి ప్రాంతంలో ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అక్కడ నుండి ఆర్మూర్కి అతి సమీపంలో ఈ పిప్రి 2 కిలోమీటర్ల సమీపంలో ఉండడం చాలా అద్భుతమైనటువంటి విశేషం. కానీ అక్కడ ఏర్పాటు చేయకుండా ఈయన భూములకు సమీపంగా ఉన్నటువంటి ఆర్మూరుకు దూరంగా 9 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుత్ప అంకాపూర్ గుట్టల మధ్యలో ఈ పాఠశాలను శంకుస్థాపన చేయాలన్నటువంటి ఆయన ఆలోచన ధోరణిని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షాన విద్యార్థి సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తాయని చెప్పి వారికి సూచిస్తున్నాం, హెచ్చరిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.